Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చే డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన భారతదేశానికి సంబంధించిన విమానయాన సంస్థ అయినటువంటి ఇండిగో విమానయాన సంస్థ ఏదైతే ఉందో ఇందులో ప్రస్తుతానికి సంక్షోభం అయితే కొనసాగుతుంది. విమాన సర్వీసుల్లో గత ఐదు రోజులుగా ఈ సంక్షోభం అయితే కొనసాగుతుంది. నిన్న వెయ్యి విమానాల వెయ్యి విమానాలు అయితే కనుక రద్దు అవ్వడం జరిగింది. ఇవాళ కొద్దిగా అది మెరుగుపడి ఎనిమిది వందల విమానాలు అయితే కనుక రద్దయ్యాయి. సో ఇది క్రమంగా మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది. పది పదిహేను తారీఖు కల్లా ఇది పూర్తిగా మెరుగుపడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీని కారణంగా చాలామంది ఇబ్బందులు అయితే కనుక పడుతున్నారు. ఎందుకంటే విమానాలు రద్దయ్యాయి, ఎయిర్పోర్ట్లో చాలామంది ఉండిపోతున్నారు. రెండు మూడు రోజులు కూడా ఎయిర్పోర్ట్లో ఉండిపోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. సో ఎవరికైతే విమాన టికెట్లు అయితే కనుక రద్దు అయ్యి ఉంటాయో వాళ్ళందరికీ కూడా రేపటిలోపు వారి యొక్క అమౌంట్ అనేది రిఫండ్ చేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే వాళ్ళ యొక్క లగేజ్ ఏదైతే ఉండిపోయి ఉంటుందో ఆ లగేజ్ అంతా కూడా నలభై ఎనిమిది గంటల లోపు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈ విమానయాన సంస్థకు సంబంధించినటువంటి సర్వీసులన్నీ కూడా రద్దు కావడానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి, అందులో ముఖ్యంగా ఇండిగోకి సంబంధించి. ఎందుకంటే మిగతా విమానాలు ఏవైతే ఉన్నాయో స్పైస్ జెట్ కావచ్చు, ఎయిర్ ఇండియా కావచ్చు, ఆకాశ కావచ్చు, ఇంక మిగతా ఏవైతే ఉన్నాయో వాటిలో అంత ప్రాబ్లం అయితే లేదు. అసలు ఇలాంటి ప్రాబ్లమే అసలు బయటపడట్లేదు. కానీ ఇండిగోలో మాత్రం ఎందుకు ఇలాగనేసి అంటే ఇండిగో విమానం యాక్చువల్లీ ఇది గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక నిర్ణయం తీసుకుంది. పైలట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత సమయం ఎక్కువ సమయం రెస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు చేస్తున్న టైమింగ్స్ కన్నా ఇంకా టైమింగ్స్ అనేవి వాళ్ళు తగ్గించారు. సో దానివల్ల కొద్దిగా ఆలస్యం అయితే అవ్వచ్చు. కానీ ఇది ప్రవేశపెట్టింది నవంబర్లో, నవంబర్ ఒకటో తారీఖు నుంచి. కానీ ఈ నెలలో అకస్మాత్తుగా ఈ విధంగా ఒక్కసారిగా ఇండిగోలో మాత్రమే ఈ విధంగా రావడానికి గల కారణాలు ఏమిటి అనే గురించి గవర్నమెంట్ ఏదైనా ఆలోచిస్తుంది. సో దానిపైన ఆల్రెడీ కమిటీ అయితే వేసింది. సో దానికి అనుగుణంగానే వాటిని పరిష్కరించడానికి కూడా ప్రయత్నాలు అయితే చేస్తుంది. అయితే దీన్ని అదునుగా చేసుకుని కొన్ని విమానయాన సంస్థలు ఏం చేస్తాయంటే ఉన్న పలంగా టికెట్ ధరలు అయితే పెంచేసాయి. అయితే దీనిపైన కేంద్రం అయితే సీరియస్ అయింది. టికెట్ ధరలు పెంచడానికి లేదు అని చెప్పేసి కొన్ని పరిమితులు కూడా పెట్టింది. ఐదు వందల కిలోమీటర్ల లోపు అయితే ఎంత ఛార్జెస్ ఉండాలి, ఐదు వందల నుంచి వెయ్యి అయితే ఎలాగా, వెయ్యి నుంచి పదిహేను వందలు, అలాగే పదిహేను వందల కన్నా ఎక్కువ కిలోమీటర్ల దూరం ఉంటే ఎలాగా, వీటిపైన ఈ విధంగా ఛార్జెస్ అయితే కనుక ప్రవేశపెట్టింది. పదిహేను వంద పదిహేను వేల కిలోమీటర్లు అంతకన్నా ఎక్కువ ఉంటే పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల రూపాయలు అయితే టికెట్ ధర నిర్ణయించింది. పదిహేను వేల కన్నా వెయ్యి నుంచి పదిహేను వేల మధ్యలో ఉంటే కనుక ఆ టికెట్ ధర వచ్చి పన్నెండు వేలుగా నిర్ణయించింది. అంతకన్నా తక్కువ ఉండే వాళ్ళకి ఇంకా ధరలు అయితే కనుక తగ్గి ఉన్నాయి, ఏడు వేలు ఐదు వేలు ఈ విధంగా ధరలు అయితే కనుక నిర్ణయించున్నది. సో అంతకుమించి ధరలు కనుక ఎవరైనా తీసుకుంటే టికెట్లు కనుక వసూలు చేసినట్లయితే వాళ్ళపైన చర్యలు అయితే కనుక తీసుకుంటారని చెప్పేసి తెలియజేసింది. ఎందుకంటే ఈ విధంగా ఎక్కువ డిమాండ్ ఉండడంతో వాళ్ళు ఒకసారి రేట్లు పెంచారు. కేంద్రం సీరియస్ అయ్యి బాబు అలా పెంచకూడదు, ఇంతే ధరలు ఇంతవరకే మీరు పెంచుకోవాలి, అంతకుమించి పెంచడానికి లేదు, పెంచితే మాత్రం ఈ పని చర్యలు తప్పు అని చెప్పేసి తెలియజేసింది. సో దాంతో ఇప్పుడు అన్ని విమానయాన సంస్థలు మళ్ళీ వారి యొక్క టికెట్ ధరలన్నీ కూడా పెంచిన ధరలను కాకుండా మళ్ళీ పాత ధరలకే ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళకి ఏదైతే ధరలు కేటాయి నిర్ణయించారో ఆ ధరల ప్రకారం. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఇండిగో విమానానికి సంబంధించినటువంటి టికెట్లు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళందరూ కూడా కొద్దిగా ఇబ్బందులు అయితే పడుతున్నారు. కాబట్టి మీరు బయలుదేరే ముందు ఒకసారి మీ విమానం ఉందా లేదా, క్యాన్సిల్ అయిందా ఏంటనేది మీరు ఏ ట్రావెల్స్ వాళ్ళ దగ్గర అయితే టికెట్ తీసుకుంటారో వాళ్ళని ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు బయలుదేరండి. ఎందుకంటే చాలా విమానాలు ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, నిన్న వెయ్యి విమానాలు, ఇవాళ ఎనిమిది వందల విమానాలు, అంతకుముందు రోజు నాలుగు వందల విమానాలు. సో ఈ విధంగా చాలా విమానాలు అయితే కనుక రద్దు అవుతున్నాయి. కాబట్టి చూసుకోండి మీ విమానం కూడా ఉందా రద్దు అయిందా అనేటువంటిది చూసుకొని అప్పుడు బయలుదేరండి. అలాగే చాలా విమానాలు రద్దయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన డబ్బులు అయితే ఎక్కడికి వెళ్దండి, రిఫండ్ అయితే వస్తుందని చెప్పేసి అంటున్నారు. రేపటిలోపు రిఫండ్ అవుతుంది అంటున్నారు. అంటే వన్ డే టైం అయితే అడిగినారు, రేపటిలోపు ఆ విమానయాన సంస్థ అందరికీ రిఫండ్ కూడా చేస్తామంటున్నారు. లగేజ్ కూడా బ్యాక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఎవరికైతే బోర్డింగ్ అయిపోయింటుందో అలాంటి లగేజ్ అంతా కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో మిగతా విమానయానాలకు మాత్రం సర్వీసులు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం ఈ ప్రాబ్లం అయితే కనుక లేదు ప్రస్తుతానికి. కేవలం ఇండిగోలో మాత్రమే ఈ ప్రాబ్లమ్స్ అయితే కనుక తలెత్తాయి. కువైట్లో ప్రస్తుతానికి గవర్నమెంట్ మాదకద్రవ్యాల నియంత్రణ దిశగా అడుగులైతే కనుక వేస్తుంది. దానికోసం కొత్త చట్టాలను కూడా తీసుకొచ్చింది. ఈ నెల పదిహేనో తారీఖు నుంచి వాటిని కూడా అమలు చేయబోతున్నారు చేసి మనం చెప్పుకున్నాం కదా. సో ఈలోపే కొన్ని తనిఖీలుగా నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా భారీగా మాదకద్రవ్యాలు కలిగి ఉన్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకున్నారు. వారి దగ్గర నుంచి ఆ మాదకద్రవ్యాలు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. కువైట్లోని ఈ ముర్రూక్లో ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అతని ద్వారా ఇంకొక వ్యక్తి కువైట్కి దూరంగా ఉన్నటువంటి ఎడారి ప్రాంతంలో ఒక ప్లేస్లో వీళ్ళు మాదకద్రవ్యాలు దాచించున్నట్లు సమాచారం ఇతనికి ఇచ్చాడు. దాంతో అక్కడికి చేరుకొని ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అక్కడ భారీగా మాదకద్రవ్యాలు ఇతనికి గుర్తించారు. వాటన్నింటిని స్వాధీనం చేసుకొని వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. ఉదాహరణకి మనం అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటని మనం చూసుకున్నట్లయితే అక్కడ మనకి ఈ గంజాయి కావచ్చు, అలాగే కెమికల్ లిక్విడ్స్ కావచ్చు, అలాగే కెమికల్ పేపర్స్ కావచ్చు, అలాగే కెమికల్ టీలు అంట, ఈ రకరకాలుగా ఏవేవో ఉన్నాయి ఇక్కడ. అన్నీ కూడా కేజీల్లోనే, ఎనిమిది కేజీలు, అరవై కేజీలు, నలభై ఐదు కేజీలు, ఇట్లా ఒక్కొక్క ఐటమ్ అనేటువంటిది అంత భారీగా అక్కడ మాదకద్రవ్యాలు అతనికి లభించాయి. వాటికి సంబంధించిన వీడియో అయితే నేను ప్లే చేస్తాను. ఒకసారి వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఎంత భారీగా వాళ్ళు అక్కడ మాదకద్రవ్యాలు దాచించున్నారు. సో అవన్నీ కూడా అక్కడ నుంచి ప్యాక్ చేసి తర్వాత సప్లై చేయడానికి అయితే రెడీ చేస్తున్నారంట. సో ఈలోపే భద్రతా అధికారులు వాటన్నింటిని కూడా స్వాధీనం చేసుకున్నారు.
మనం ప్రతి వారం హెల్త్ ఇన్సూరెన్స్, అలాగే యాక్సిడెంటల్ పాలసీ, లైఫ్ ఇన్సూరెన్స్ వీటి గురించి చర్చించుకుంటున్నాం కదా. అయితే హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించి ఈ మధ్యకాలంలో క్లెయిమ్స్కి సంబంధించిన వివరాలు కూడా మనం తెలియజేయడం జరుగుతుంది. ఎంతమందికి క్లెయిమ్ అయితే వస్తుందని చెప్పేసి. అందులో భాగంగా ఈ వారంలో చాలామందికి అయితే క్లెయిమ్స్ వచ్చాయి. అందులో మీకు కొద్దిగా పెద్ద అమౌంట్గా ఉన్నట్టు మీకు నేను తెలియజేస్తాను. హైదరాబాద్లో ఉన్నటువంటి అపోలో హాస్పిటల్లో నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఒక పేషెంట్ అయితే అడ్మిట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే కొన్ని పర్సనల్ డీటెయిల్స్ మనం చెప్పకూడదు కాబట్టి వాళ్ళ పేర్లు మనం చెప్పట్లేదు. హైదరాబాద్లోని అపోలో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు ఇరవై ఎనిమిదో తారీఖున లాస్ట్ మంత్. ఈ మంత్ ఐదో తారీఖున డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. అంటే మొత్తం మీద ఏడు రోజులు అయితే హాస్పిటల్లో ఉన్నారు. ఈ ఏడు రోజులుగాను అయినటువంటి ఖర్చు వచ్చి ఏదైతే బిల్లు వచ్చిందో ఆ బిల్లు మొత్తాన్ని కూడా కంపెనీ పే చేసింది. ఎంత బిల్లు వచ్చిందంటే ఐదు లక్షల ఎనభై వేల ఏడు వందల పదమూడు రూపాయలు. మీకు ప్రూఫ్తో సహా మీకు డిస్ప్లే అయితే చూపిస్తున్నాను. అలాగే ఇంకొక మన దగ్గర ఇన్సూరెన్స్ తీసుకుంటుంటే వాళ్ళకి అపెండిక్స్ ఆపరేషన్కి సర్జరీ అయితే అయింది. సో దానికి అయినటువంటి ఖర్చు మొత్తాన్ని కూడా కంపెనీ పే చేసింది. డెబ్బై ఐదు వేల ఐదు వందల తొంభై రూపాయలు అయితే ఆ మొత్తాన్ని కూడా కంపెనీ పే చేయడం జరిగింది. సో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా కొంతమంది ప్రస్తుతానికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాటికి సంబంధించిన ఫైనల్ బిల్స్ రాగానే మీకు నేను తెలియజేస్తాను. సో ఈ విధంగా మనకి ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల చాలామందికి ఒక అపోహ ఉంటుంది, ఊరికే కట్టించుకుంటారు అంతే, అది మనకు ఉపయోగపడేది లేదు, పాడలేదు, మనకు డబ్బులు రాదు, ఎందుకు ఊరికే వాళ్ళు అనేసి అనుకుంటూ ఉంటారు. కానీ మనం కరెక్ట్గా తీసుకుంటే మనకి ఇచ్చినటువంటి ఏజెంట్ మనకి కరెక్ట్గా ప్లాన్ ఇచ్చున్నా మనం అన్నీ తీసుకునేటప్పుడే అన్నీ కనుక్కొని క్లియర్గా మనం ఇన్సూరెన్స్ కనుక తీసుకున్నట్లయితే తప్పనిసరిగా మనకి క్లెయిమ్ అయితే వస్తుంది. వందకి వంద శాతం క్లెయిమ్ అయితే వస్తుంది. సో ఎందుకంటే ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు మనం కనుక్కోవాలి దేని దేనికి వర్తిస్తాయి, దేని దేనికి వర్తించవు, అలాగే దేని దేనికి వెయిటింగ్ పీరియడ్లు ఉంటాయి, అలాగే ఎన్ని రోజులు వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు తెలుసుకున్నట్లయితే మనకు వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లం కూడా ఎప్పుడు వెళ్తే మనకి కవరేజ్ ఉంటుంది, దేనికి కవరేజ్ ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి అనేది పూర్తిగా మనకి తెలుస్తుంది. సో ఇవన్నీ మీకు తెలియాలంటే మీరు ఒకవైపు డౌట్ అడగాలి, అలాగే మీకు ఇస్తున్నటువంటి ఏజెంట్ ఎవరైతే ఉన్నారో అతను కూడా దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేయాలి. ఇన్సూరెన్స్ అనగానే ఏదో ఒకటి ఇచ్చేసి పో, నీకు ఇన్సూరెన్స్ ఇచ్చేసి నువ్వు వాడుకో అంటే కుదరదు. ఎందుకంటే దాంట్లో కొన్ని వెయిటింగ్ పీరియడ్లు ఉంటాయి, కొన్ని కవరేజ్ వచ్చేటివి ఉంటాయి, కొన్ని కవరేజ్ రానేటివి ఉంటాయి. ఇవన్నీ కూడా అతను ఎక్స్ప్లెయిన్ పూర్తి కనుక్కొని ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్పి అప్పుడు ఇన్సూరెన్స్ ఇస్తే దానివల్ల రేపు భవిష్యత్తులో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీకు క్లెయిమ్ రాదు అంటే మనం బాధపడేది మనమే, తీసుకున్న వాళ్ళే. కాబట్టి పూర్తిగా ముందుగా మీరు తెలుసుకోండి, అలాగే ఏజెంట్ కూడా మీకు తెలియజేస్తున్నారు లేదా చూసుకోండి. సో మనం ఇచ్చేటువంటి పాలసీలను కూడా క్లియర్గా మనం అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి కొంత అమౌంట్ ఎక్కువైనా సరే వాళ్ళకి మంచి ప్లాన్స్ కానీ ఇస్తున్నాం. ఎందుకంటే భవిష్యత్తులో వాళ్ళకి ఎలాంటి క్లెయిమ్ కానీ రిజెక్ట్ అవ్వకూడదు. ఎందుకంటే చాలామంది చూస్తుంటారు కదా, ఇన్సూరెన్స్ తీసుకుంటారు కానీ అక్కడికి వెళ్తే వాళ్ళ క్లెయిమ్స్ అన్ని రిజెక్ట్ అవుతూ ఉంటాయి, లేదంటే వాళ్ళకి మీకు కవరేజ్ రాదని చెప్పేసి అంటూ ఉంటారు. చాలామంది ఆ విధంగా డిసప్పాయింట్ అయిన వాళ్ళందరూ కూడా బయట మన సోషల్ మీడియాలో చూస్తుంటాం, పెడుతూ ఉంటారు మెసేజ్లు, మేము ఇన్సూరెన్స్ తీసుకున్నాం మాకు రాలేదు, ఇవన్నీ అవి ఇవి అని ఏదో వాళ్ళు నెగిటివ్గా ఇంకా మెసేజ్లు అయితే పెడుతూ ఉంటారు. కానీ చాలామంది లబ్ధి పొందుతున్నారు. ఎప్పుడు మంచి ఏజెంట్ దగ్గర ఎవరైతే ఇన్సూరెన్స్ తీసుకుంటారో అలాంటి వాళ్ళకి ఎప్పుడు కానీ క్లెయిమ్స్ అయితే కనుక maximum ninety nine point nine percent అయితే కనుక రిజెక్ట్ అవ్వు.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ అయితే తీసుకోండి. మీకు నేను ఎగ్జాంపుల్స్ చాలా చెప్పినాను ఇప్పటికే, నేను ఎలాంటి క్లెయిమ్స్ వస్తున్నాయో గత వాడ వీడియోలు కూడా మనం చెప్పుకోవడం జరిగింది. మూడు లక్షల పదిహేడు వేల రూపాయలు అయితే క్లెయిమ్ రావడం జరిగింది. అంతకుముందు వీడియోలో చెప్పుకున్న తొమ్మిది లక్షల ఎనభై వేల క్లెయిమ్ అయితే రావడం జరిగింది. ఇవి పెద్ద బిల్స్, చిన్న చిన్న బిల్లు ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష, ఒకటిన్నర లక్ష, డెబ్బై వేలు, యాభై వేలు, ఇరవై ఇంకా ఎక్కువ వస్తూనే ఉన్నాయి. ప్రతిరోజు ఒకటి రెండు కేసులు అయితే వస్తూనే ఉన్నాయి. సో వాటి గురించి మీకు అంతగా చెప్పట్లేదు, పెద్ద బిల్స్ మాత్రం చెప్తున్నాను. అంటే ఇంత బిల్స్ అయినా కూడా ఇస్తున్నారు. చిన్న బిల్లుల నుంచి ఐదు వేలు పదివేల రూపాయల బిల్ నుంచి పది లక్షల రూపాయల వరకు కూడా కవరేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే చేయించుకోండి. ఎందుకంటే మనం కష్టపడి సంపాదించి దాచిపెట్టుకున్న డబ్బులు ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా ఈ తక్కువ డబ్బులతోటి ఇన్సూరెన్స్ ఏదైతే చేయించుకుంటామో వాళ్ళే ఆ ఇన్సూరెన్స్కి మన హెల్త్ పరంగా వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నిటికీ వాళ్ళే డబ్బులు పే చేయాలి. ఆ విధంగా మనం ముందుగా ప్లాన్ చేసుకుని హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే సేవింగ్స్ అన్నీ కూడా సేవింగ్స్ లాగానే ఉంటాయి. వాటిని మనం బయట తీయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా హాస్పిటల్స్ వాళ్ళకి మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం కష్టపడి తిని తినక సంపాదించుకున్న డబ్బులంతా ఒక రోజు తీసుకెళ్ళి హాస్పిటల్ వాళ్ళకి ఇస్తాము. మనమేమో అప్పులు పాలైపోతున్నాం, కిందకి దిగజారిపోతున్నాం. హాస్పిటల్ వాళ్ళేమో బాగా డబ్బులు కూడా పెట్టుకొని బిల్డింగ్లు కట్టుకుంటున్నారు. మనం ఉన్నది అమ్ముకుంటున్నాం, వాళ్ళు కూడా పెట్టి బిల్డింగ్లు కట్టుకుంటున్నారు. అదే జరుగుతూ ఉండేది ప్రస్తుతానికి అన్ని హాస్పిటల్స్లోనే అదే అదే పరిస్థితి. మీరు ఏ హాస్పిటల్ అయినా తీసుకోండి, ప్రతి హాస్పిటల్లోనూ వాళ్ళు హాస్పిటల్ ఇవాళ స్టార్ట్ చేస్తున్నారు, సంవత్సరం తిరిగేటప్పటికి పది అంతస్తులు బిల్డింగ్ కట్టేస్తున్నారు. ఎలా కడుతున్నారు మరి? మన దగ్గర లాగినటువంటి డబ్బులే అది. మనం గమనించాలి ఆ విషయం. సో ప్రతి ఒక్కరు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి తీసుకోండి, మీ ఆస్తుల్ని కాపాడుకోండి, మీ దగ్గర సేవింగ్స్ ఏవైతే ఉంటే వాటిని కూడా కాపాడుకోండి, వేస్ట్ చేసుకోకండి. మీకు ఇన్సూరెన్స్ సంబంధించి ఎలాంటి సమాచారం కావాలనుకున్నా సరే మీకు నేను డిస్ప్లేలో నాకు సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీకు నేను అందజేస్తాను. కువైట్ గవర్నమెంట్ ఈ నెల పదిహేనో తారీఖు నుంచి మాదక ద్రవ్యాల కేసులో ఎవరైనా సరే కానీ నేరస్తులుగా తేలినట్లయితే వారికి భారీగా జరిమానాలు, శిక్షలు అయితే ఉంటాయని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో దానికి ఇంకా కేవలం తొమ్మిది రోజులు మాత్రమే ఉంది. సో ఇవాళ మరి కొత్తగా రెండు పాయింట్ల గురించి అయితే తెలియజేయడం జరిగింది వాళ్ళు. ఏదంటే ఈ మాదకద్రవ్యాల కేసులో ఈ మాదకద్రవ్యాల వినియోగదారులు వినియోగించే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే మాదకద్రవ్యాలను సేవిస్తూ ఉంటారు కదా, అలాంటి వారితో ఎవరైనా పరిచయాలు కలిగి ఉన్నా సరే వారికి కూడా చట్టపరమైన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుందనేసి అంటున్నారు. అంటే వాళ్ళతో పరిచయం కలిగి ఉన్నా లేదంటే సంబంధం పెట్టుకొని ఉన్నా సరే వీళ్ళు మాదకద్రవ్యాలు సేవించకపోయినా వాళ్ళతో పాటు, అంటే ఇప్పుడు నేనున్నాను, ఒక ఒక వ్యక్తి ఉన్నారు, అతనికి మాదకద్రవ్యాలు సేవించేటువంటి అలవాటు ఉంది, కానీ నాకు అతనితో సంబంధం ఉంది లేదంటే పరిచయం ఉంది, పరిచయాన్ని పెంచుకున్నాను. సో అది కూడా నేరమే చట్టం ప్రకారం. సో అప్పుడు ఏం చేస్తారు, నాకైతే నాకు అలవాటు లేదు, నేను మాదకద్రవ్యాలు తీసుకోవట్లేదు, కానీ అతనితో నాకు పరిచయాలు ఉన్నాయి. సో అప్పుడు అది చట్టం ప్రకారం నేరం కింద పరిగణించి నా పైన కూడా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో అలా విధంగా చట్టాన్ని కూడా తీసుకొస్తున్నారు. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మాదకద్రవ్యాలు అలవాటు కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి మీరు కొద్దిగా దూరంగా ఉండండి.
ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది కలిగినప్పుడు అది మీకు పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది, మీ పైన కూడా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటాయి. సో దాని ఉద్దేశం ఏంటంటే మాదకద్రవ్యాలు ఎవరైతే వాడుతుంటారో అలాంటి వారితో ఎవరు కానీ స్నేహం చేయకూడదు, ఎవరు కానీ వాళ్ళతోటి సంబంధాలు కలిగి ఉండకూడదు. కలిగి ఉంటే వారికి కూడా శిక్షలు అయితే కనుక పడతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఎవరు కానీ ఈ నార్కోటిక్స్ ఏవైతే ఉంటాయో, నార్కోటిక్స్ నేరాలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రోత్సహించేలాగా లోగోలు కానీ, డ్రాయింగ్స్ కానీ, ఇంక ఇతరత్ర ఏవైనా సరే దుస్తులు కానీ ఇలాంటివి ఏవి కానీ ఉండకూడదు అని చెప్పేసి అంటున్నారు. ఆ విధంగా ఎవరైనా దుస్తులు ధరించినా, లేదంటే డ్రాయింగ్స్ వేసినా, లేదంటే లోగోలు ఎక్కడైనా ఉన్నా సరే వారిపైన కూడా చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ విధంగా ఇవాళ రెండు పాయింట్ల గురించి తెలియజేస్తారు. సో ప్రతిరోజు ఈ విధంగా కొత్త కొత్త పాయింట్ల గురించి అయితే తెలియజేస్తుంటారు. మొత్తం మీద పదిహేనో తారీఖు నుంచి ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు చేయడం జరుగుతుంది. మాదకద్రవ్యాల కేసులో ఎవరైనా పట్టుబడితే మరణశిక్షలు, జీవిత ఖైదులు, అలాగే దేశ బహిష్కరణ ఇలాంటివి అయితే కనుక ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సాల్మియా ప్రాంతంలో కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి సాధారణ తనిఖీల్లో భాగంగా ఒక ట్యాక్సీ డ్రైవర్ పైన అనుమానం కలిగింది. ఎందుకంటే వీళ్ళు అతన్ని ఆపినప్పుడు అతను కొద్దిగా ఆందోళనకరంగా ఉన్నాడు, ఎందుకో టెన్షన్ పడుతున్నట్లు అనిపించింది. దాంతో మొత్తం ఆ ట్యాక్సీ మొత్తాన్ని తనిఖీ చేసి చూడంగా అందులో సుమారుగా డెబ్బై నాలుగు ఈ మాదకద్రవ్యాలకు సంబంధించిన చిన్న చిన్న ప్యాకెట్స్, అంటే అమ్మడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్యాకెట్స్ అయితే కనుక దొరికాయంట. సో దాంతో అతన్ని అదుపులో తీసుకున్నారు, చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రెఫర్ చేస్తారు. అంటే ఆయన ఏం చేస్తున్నాడంటే ఈ మాదకద్రవ్యాలని సప్లై చేస్తున్నాడు అనమాట, వేరే వాళ్ళకి తీసుకెళ్ళి అమ్మడం జరుగుతుంది. సో అతను అతను ఓన్ బిజినెస్ అయ్యి ఉండొచ్చు, లేదంటే వేరే వాళ్ళకి సంబంధించినట్టు ఇతను డెలివరీ చేస్తూ ఉండొచ్చు. ఎలాగైతేనేమో దొరికింది మాత్రం అతని దగ్గరే కాబట్టి అతన్నే అదుపులో తీసుకున్నారు. కువైట్లో ఈ నెలలో మరొక పెద్ద ఈవెంట్ని అయితే కనుక నిర్వహిస్తున్నారు. కువైట్లో ఉన్నటువంటి తెలుగు సంఘాల ఐక్యవేదిక వారి ఆధ్వర్యంలో జాతర ఇది పక్కా మాస్ అనేటువంటి ఈవెంట్ని ఈ నెల పంతొమ్మిదో తారీఖున మధ్యాహ్నం మూడు గంటల నుంచి నిర్వహించనున్నారు. కువైట్ ఉన్నటువంటి ఇన్ ఖైతాన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఇండియన్ కమ్యూనిటీ స్కూల్ ఏదైతుందో ఆ స్కూల్ యొక్క ఆవరణలో. సో చాలా గ్రాండ్గా అయితే నిర్వహిస్తున్నారండి. సో మీరు ఎవరైనా సరే ఈ ఈవెంట్కి హాజరు కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లే నెంబర్లు అయితే నాకు ఇచ్చినాను. ఆ నెంబర్లో మీరు ఏ నెంబర్కైనా సరే కాంటాక్ట్ చేయొచ్చు. పూర్తిగా కనుక్కొని మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి అయితే కనుక హాజరు కావచ్చు. ఖైతాన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఇండియన్ కమ్యూనిటీ స్కూల్లో ఈ నెల పంతొమ్మిదవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రోగ్రామ్ అయితే కనుక ప్రారంభమవుతుంది. జాతర ఇది పక్కా మాస్ ప్రోగ్రాం పేరు. ఈ కార్యక్రమానికి మన ఇండియా నుంచి కొంతమంది ప్రముఖులు అయితే కనుక రావడం జరుగుతుంది. సింగర్స్ కావచ్చు, అలాగే ఈ జబర్దస్త్ సంబంధించిన కొంతమంది ఆర్టిస్టులు కూడా రావడం జరుగుతుంది. బట్ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని చెప్పేసి ఆశిస్తున్నారు. కువైట్ నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ధర వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. చాలా మంచి సర్వీస్ అతనికి అందిస్తున్నారంటే మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో ఏదైతే నెంబర్ ఇచ్చానో ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి ఒక సివిల్ ఐడి కార్డు దొరికిందని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు ఏదనక మహమ్మద్ బదాల్ అని చెప్పేసి ఉంది.
ఈయన బహుశా బంగ్లాదేశ్ సంబంధించిన వ్యక్తిలాగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ఈయన కనుక తెలిసినట్లయితే ఆయనకు తెలియజేయండి. ఆయనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డు మీకు డిస్ప్లే ఒక నెంబర్ గల ఆ నెంబర్ గల ఆయన దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పండి. అలాగే ఇవాళ ఎస్ ఫహిన్ తాజ్ అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల తొంభై ఒక్క రూపాయల యాభై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్లు వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించినటువంటి సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఎనిమిది దినార్ల మూడు వందల నలభై రెండు పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్నటువంటి బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై ఒక్క దినార్ల ఎనిమిది వందల పన్నెండు పైసలుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.